వంద పడకల హాస్పిటల్ ప్రతి constancyలో ఉంది, ఒక్క కల్వకుర్తిలో తప్ప. మీరంతా ఏం చేస్తున్నారని నేను అడుగుతున్నా. ఈ అడిగేటోళ్ళు, రాసేటోళ్ళు, సోషల్ మీడియా పెట్టేటోళ్ళు, ఈ రోజు వచ్చి మళ్ళీ పెట్టేటోళ్ళు ఎందుకు చేయలేకపోయిందని నేను అడుగుతున్నా. నేను వచ్చినప్పుడే ఈ ప్రాంతవాసి ముఖ్యమంత్రి మాకు కావాలని చెప్పేసేసి పదిసార్లు తిరిగేసేసి పదిసార్లు మంత్రి దగ్గరికి ముఖ్యమంత్రి గారికి తిరిగి ఇక్కడ స్టార్ట్ చేయించినాం. నూట యాభై పడకలు తీసుకొచ్చినాం. నేను ఒక్కటే అడిగేది, ఎందుకు వంద పడకల హాస్పిటల్ ఇన్ని కాన్స్టిట్యున్సీస్ చేసిన తర్వాత అవి ప్రభుత్వాలే అందులో నువ్వు ఉండవు కదా, మరి ఎందుకు తీసుకురాలేకపోయారు? దీన్ని రాద్ధాంతం చేస్తారు. అప్పుడు అడగలేని వాళ్ళు నా మీద పిచ్చి పిచ్చిగా రాస్తా ఉన్నారు, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉన్నారు. కొందరు మంచి చేస్తారు, కొంతమంది చెడు చేస్తూ ఉన్నారు. ఆ రోజు అడగలేకపోయింది. ఎంతమంది రోగులు, ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు. ఈ రోజు ఇక్కడికి వెళ్తే ఏది గతి లేదు హాస్పిటల్లో. ఈరోజు టెక్నాలజీ పెరిగింది, ఇన్ని వేల కోట్ల లక్షలలో కోట్ల రూపాయలు పెడుతున్నారు, కానీ ప్రాణాలు పోతా ఉన్నాయి. నిన్నగాక మొన్న రెండు రోజుల కింద, నిన్నగాక మొన్ననే పోతే మూడు యాక్సిడెంట్స్ అయినాయి. ఒక ప్రాణం, నిండు ప్రాణాన్ని ఇక్కడ హాస్పిటల్ కరెక్ట్ గా లేకపోవడానికి నేను ఈ రోజు చెప్తున్నా, ఈ డాక్టర్స్ ఫీల్ అయినా, ఈ ప్రభుత్వాలు ఫీల్ అయినా, లాస్ట్ కాంగ్రెస్ ప్రభుత్వం ఫీల్ అయినా కూడా చెప్తున్నా, ఇక్కడ సౌకర్యాలు లేకపోవడం నుంచి ఒక వ్యక్తి చేతుల ప్రాణాన్ని పోగొట్టుకున్నాం.